గత వారం రోజులుగా అటు ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా, ఇటు తెలంగాణలోని ఖమ్మం జిల్లాలు వరదలతో వణుకుతున్నాయి. వాగులు, వంకలు, చెరువులు అనే తేడా లేకుండా నదీ ప్రవాహం కట్టలు తెంచుకోవడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. బుడమేరు వరద ఉధృతితో విజయవాడ మొత్తం జలమయమైంది. ఖమ్మం జిల్లాలో మున్నేరు వరద ఉధృతి ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ జిల్లాలపై తీవ్ర ప్రభావం పడింది. ఏది చెరువో, ఏది కాలువో, ఏది నదో పోల్చుకోలేని విధంగా అంతా జలమయమైంది. ఈ రెండు ప్రాంతాల్లో ఒకేసారి అటు వర్షపాతం పెరగడం, ఇటు వరద నీరు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా పోటెత్తడమే ఈ విపత్తుకు ప్రధాన కారణం. దీంతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు క్షేత్రస్థాయిలో వరదలో దిగి పర్యటించారు. నష్టాన్ని స్వయంగా తెలుసుకుంటూ విపత్తు నుంచి గట్టెక్కే చర్యలను వేగవంతం చేశారు. తెలుగు రాష్ట్రాలు చాలా విపత్తులనే ఎదుర్కొన్నాయి, ఇప్పుడు ఎదుర్కొంటూనే ఉన్నాయి, ఇక ముందు ఎదుర్కోవాల్సి ఉంటాయి. విపత్తులు కొత్త కాదు, కానీ దాన్ని ఎదుర్కొనే విధానంపైనే ఇప్పుడు చర్చించాల్సిన అవసరముంది. డిజాస్టర్స్ వచ్చిన సమయంలో ముందస్తు హెచ్చరిక వ్యవస్థ లేకపోవడం కారణంగానే ప్రకృతి పగబట్టిన ప్రతిసారి చేసేదేం లేక ఆస్తి, ప్రాణ నష్టం జరుగుతోంది. ప్రకృతి ప్రకోపాన్ని ముందుగా గుర్తించలేకపోవడం ఒక రకంగా వ్యవస్థీకృత లోపంగా చెప్పొచ్చు. వర్షం పడుతుందని తెలుసు, అయితే అనూహ్యంగా మారే వాతావరణ పరిస్థితుల్లో మార్పులను గుర్తించడం ఎలా? ఇలాంటి వ్యవస్థీకృత లోపాల వల్లే విపత్తు హెచ్చరికలు చేయడంలో జాప్యం జరుగుతోంది. తీరా తెలుసుకుని సన్నద్ధమయ్యేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో తరచూ జరుగుతున్న డిజాస్టర్స్ విషయంలో ఇదే జరుగుతోంది.
ఇటు భారతదేశంలో, చైనాలో, అమెరికాలో, జర్మనీలో, ఏ దేశం చూసుకున్నా ప్రతి దేశంలో అయితే అది అతివృష్టి, అనావృష్టి, కరువు ఇవన్నీ అసలు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు దాదాపు 100కు పైగా నదులు ప్రపంచవ్యాప్తంగా పూర్తిగా ఎండిపోయినాయి.
మనం టెక్నాలజీని అందుకుంటున్నాం, కానీ విపత్తుల నిర్వహణలో మాత్రం దాని ప్రాధాన్యాన్ని గుర్తించలేకపోతున్నాం. వెదర్ అలారమింగ్ వ్యవస్థ అనేది చాలా కీలకమైన అంశమని న్యాచురల్ డిజాస్టర్స్ ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నాయి.
అందులో కొన్ని మానవ తప్పిదాలు ఉన్నా వాటిని సవరించుకుని ముందుకెళ్లడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నాం అనేది నిపుణుల అభిప్రాయం. అభివృద్ధి, నగరీకరణపై పెట్టిన శ్రద్ధను ప్రకృతిని కాపాడడంపైన పెట్టాలి. అలాగే విధ్వంసానికి ముందే దాన్ని అంచనా వేసే అడ్వాన్స్డ్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి ఘటనల నుంచి తప్పించుకోలేకపోయినా కనీసం ప్రాణ, ఆస్తి నష్టాన్ని భారీగా నివారించుకునే పరిస్థితి ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ హుద్ హుద్ తుపాను. 2014 అక్టోబర్లో విశాఖ తీర ప్రాంతాన్ని వణికించిన ఈ ఉపద్రవం నుంచి ముందస్తు చర్యల వల్లే అప్పుడు బయటపడగలిగాం. ఆస్తి, ప్రాణ నష్టాన్ని చాలా వరకు తగ్గించుకోగలిగాం. తుపాన్లు, వర్షాలు, ఎండలకు సంబంధించి అలర్ట్ చేసే వాతావరణ హెచ్చరిక వ్యవస్థ ఉంది. మరి వరదలు, భూకంపాలు, కొండ చర్యలు విరిగి పడడం, అగ్ని ప్రమాదాలు, ఇతర ప్రమాదాలు జరిగినప్పుడు పరిస్థితేంటి? అనుకోని అనూహ్య పరిస్థితులను ఎదురొడ్డి నిలవడం ఎలా? దీనికి బాధ్యులెవరు?
చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఇది న్యూటన్ సిద్ధాంతాల్లో ఒకటి. ప్రకృతి విషయంలోనూ ఈ సిద్ధాంతం వర్తిస్తుంది. మనం ప్రకృతికి ఏమిస్తామో నేచర్ కూడా మనకు తిరిగి అదే అంతకు మించి ఇస్తుంది. మనం పర్యావరణాన్ని కాపాడితే అది మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. మనం విధ్వంసం చేయాలని చూస్తే అంతకు మించిన ప్రళయంగా మన మీద పడుతుంది. అందుకే విపత్తును కాచుకోవడమే కాదు, దాన్ని ముందుగానే గుర్తించే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం ఇప్పుడు అందరి ముందున్న పెద్ద సవాల్.
ఒక మనిషితో ఘర్షణ, ఒక సమూహంతో గొడవ, ఒక దేశంతో యుద్ధం, ఇది మనిషి తన సత్తా చూపేందుకు చేసే ఆధిపత్య పోరాటం. కానీ ప్రకృతితో యుద్ధం చేయాలనుకోవడం అవివేకం. అది విజృంభిస్తే కొంతవరకే నివారించగలం, ఎదురెళ్లి నిలవలేం. అందుకే డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ప్రభుత్వానికి అతి ముఖ్యమైన బాధ్యత. ఎఫెక్టివ్ పాలసీలు, ఐక్య కార్యాచరణతోనే వీటిని ఎదుర్కోగలం. పాలసీల రూపకల్పన ఎంత ముఖ్యమో ఆచరణ కూడా అంతే అవసరం. లేదంటే ప్రకృతి ప్రకోపం ముందు మనిషి నిస్సహాయంగా చేతులెత్తేయడం తప్ప చెయ్యగలిగిందేమీ లేదు. భూకంపాలు, సునామీలు ఇవి జపాన్లో సర్వసాధారణం. కానీ అక్కడి ప్రభుత్వం దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంలో విజయవంతమైంది. కారణం, ఒక వ్యవస్థను అక్కడి ప్రభుత్వం ఈ విపత్తుల నిర్వహణకు ఏర్పాటు చేయడం. డిజాస్టర్ మేనేజ్మెంట్కు క్యాబినెట్ స్థాయిలో ఒక మంత్రి ఉంటారు. మున్సిపాలిటీ, గ్రామ స్థాయిలో ఈ విపత్తు నివారణ ప్రణాళికల్ని పక్కాగా అమలు చేస్తారు.
భూకంపం, సునామీ హెచ్చరికల్ని నిరంతరం ప్రజలకు చేరవేస్తూ అలర్ట్ చేస్తారు. ఎలా అధిగమించాలో స్కూల్ నుంచి కార్యాలయాల వరకు ప్రతి ఒక్కరికి శిక్షణ ఇస్తారు. పర్యావరణానికి హాని చేసే ఎలాంటి చర్యలను అక్కడి ప్రభుత్వం ఆమోదించదు. జపాన్ చిన్న దేశం, కానీ భారత్ చాలా పెద్ద దేశం. జనాభా, విస్తీర్ణం పరంగానే కాదు, భౌగోళికంగా కూడా. అందుకే ప్రకృతి విపత్తులు తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, కేరళ, వయనాడులో వర్షాలు, వరదలు దంచికొట్టాయి. తీవ్ర నష్టాన్నే మిగిల్చాయి. అన్ని రాష్ట్రాల్లో స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సులు ఉన్నాయి. కేంద్రంలో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు ఉంది. కానీ విపత్తు తర్వాత అవి రంగంలోకి దిగుతాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. తగినన్ని ఆర్థిక వనరులు విపత్తుల నిర్వహణకు కేటాయించలేకపోవడం కూడా నష్టం తీవ్రత పెరగడానికి కారణం. నిర్మాణాత్మకమైన పాలసీల్లో మార్పులు తీసుకురావాలి. అడ్వాన్స్డ్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అప్పుడే వీటి నుంచి బయటపడగలం.
మనకంటే ఎక్కువ అభివృద్ధి చెందిన దేశాల దగ్గర వాతావరణ శాస్త్రం కానీ వాతావరణ మార్పులను హెచ్చరించే వ్యవస్థ ఉంది. కింది స్థాయి వరకు ప్రజలకు నేరుగా చేరవేసే సమాచార వ్యవస్థ మొబైల్ వ్యవస్థ ఉంది, కానీ దాన్ని మనం వాడుకుంటలేము.
రాష్ట్రాల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీలను మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ అధికారులు సమన్వయం చేస్తూ ఉంటారు. రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ వంటి అత్యవసర శాఖల సమన్వయం చాలా అవసరం. వర్షాకాలంలో ముందు నుంచే విపత్తు నిర్వహణను సమర్థవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. సమస్య వచ్చినప్పుడే కాకుండా ముందు నుంచే దీనిపై దృష్టి సారించాలి. డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ ఇది చాలా కీలకం. విపత్తును ఆపలేమన్న పరిస్థితుల్లో దాని ప్రభావాన్ని, తీవ్రతను ప్రజలపై పడకుండా తగ్గించగలగాలి. ఇది ఒక్క శాఖ పని కాదు, అన్ని శాఖలు సమన్వయంతో చేయాల్సిన పెద్ద లక్ష్యం. ప్రకృతిని కాపాడడం దగ్గర నుంచి వాతావరణ మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ అనుగుణమైన ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేసుకుంటేనే విపత్తుల నుంచి క్షేమంగా బయటపడగలం. ప్రకృతి విధ్వంసంతో పాటు మానవ తప్పిదాల కారణంగానే చాలా చోట్ల విపత్తులు పెరుగుతున్నాయి. నదీ ప్రవాహాన్ని అడ్డుకునేలా నిర్మాణాలు చేయడం వల్ల ప్రమాద తీవ్రత పెరుగుతోంది. నగరాలు కాంక్రీట్ జంగిళ్లలా మారుతున్నాయి. చిన్నపాటి వర్షానికే రోడ్లపైకి నడుములోతు నీళ్లు చేరుతున్నాయి. చెరువులు, నాలాలు, డ్రైనేజీ నిర్వహణ నగరాల్లో చాలా అవసరం. అక్రమ నిర్మాణాలు, భూ కబ్జాలు, చెరువుల దురాక్రమణ కారణంగా విపత్తుల సమయంలో ఆస్తి, ప్రాణ నష్టం భారీగా పెరుగుతోంది. ఇష్టారాజ్యంగా నిర్మాణ అనుమతులు, అడవుల నరికివేత, పర్యావరణ సమతుల్యత దెబ్బతినేలా తీసుకునే చర్యలు, కాలుష్యం పెరుగుదల, ఇలా చాలా అంశాలన్నీ ప్రభుత్వాల నిర్ణయాధికారాల మీదనే ఆధారపడి ఉంటాయి. పర్యావరణానికి హాని కలిగే చర్యలు, విపత్తుకు నాంది పలికే పరిణామాలకు వీలైనంత వరకు విధానపరమైన నిర్ణయాలతోనే చెక్ పెట్టాలి.
విపత్తులకు సరిహద్దులు ఉండవు కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో వీటిని ఎదుర్కొనేలా సన్నద్ధత, సహకారం అవసరం. టెక్నాలజీని పరస్పరం ఇచ్చిపుచ్చుకోవాలి. నాయకత్వ లోపం ఉండకూడదు. తరచూ వరదలు, ఇతర ప్రమాదాలు జరిగే ప్రాంతాలను గుర్తించి అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయగలగాలి. పునరావాసం, పునర్నిర్మాణంపైన దృష్టి పెట్టాలి. అప్పుడే వీటి నుంచి బయటపడగలం.
నమస్తే, welcome to special focus. మన డిజాస్టర్ మేనేజ్మెంట్ పరిస్థితి ఏంటి? ప్రాణ ఆస్తి నష్టం జరిగిన తర్వాత మాత్రమే చర్యలు తీసుకోవాలా? సీఎం స్థాయి వ్యక్తులు ఇంకా వరద ప్రాంతాల్లో తిరగాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? వెదర్ అలారమింగ్ లో మనం వెనుకున్నామా? జపాన్ లాంటి దేశాలు విపత్తుల నిర్వహణ విషయంలో స్ట్రాంగ్ అండ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ముందుకెళ్తున్నాయి. మరి మనం ఎక్కడ వెనుకబడి ఉన్నాం? ఇంకెన్నాళ్ళు ఇలా డిజాస్టర్స్ తో నష్టపోవాలి?
గత వారం రోజులుగా అటు ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా, ఇటు తెలంగాణలోని ఖమ్మం జిల్లాలు వరదలతో వణుకుతున్నాయి. వాగులు, వంకలు, చెరువులు అనే తేడా లేకుండా నదీ ప్రవాహం కట్టలు తెంచుకోవడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. బుడమేరు వరద ఉధృతితో విజయవాడ మొత్తం జలమయమైంది. ఖమ్మం జిల్లాలో మున్నేరు వరద ఉధృతి ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ జిల్లాలపై తీవ్ర ప్రభావం పడింది. ఏది చెరువో, ఏది కాలువో, ఏది నదో పోల్చుకోలేని విధంగా అంతా జలమయమైంది. ఈ రెండు ప్రాంతాల్లో ఒకేసారి అటు వర్షపాతం పెరగడం, ఇటు వరద నీరు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా పోటెత్తడమే ఈ విపత్తుకు ప్రధాన కారణం. దీంతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు క్షేత్రస్థాయిలో వరదలో దిగి పర్యటించారు. నష్టాన్ని స్వయంగా తెలుసుకుంటూ విపత్తు నుంచి గట్టెక్కే చర్యలను వేగవంతం చేశారు. తెలుగు రాష్ట్రాలు చాలా విపత్తులనే ఎదుర్కొన్నాయి, ఇప్పుడు ఎదుర్కొంటూనే ఉన్నాయి, ఇక ముందు ఎదుర్కోవాల్సి ఉంటాయి. విపత్తులు కొత్త కాదు, కానీ దాన్ని ఎదుర్కొనే విధానంపైనే ఇప్పుడు చర్చించాల్సిన అవసరముంది. డిజాస్టర్స్ వచ్చిన సమయంలో ముందస్తు హెచ్చరిక వ్యవస్థ లేకపోవడం కారణంగానే ప్రకృతి పగబట్టిన ప్రతిసారి చేసేదేం లేక ఆస్తి, ప్రాణ నష్టం జరుగుతోంది. ప్రకృతి ప్రకోపాన్ని ముందుగా గుర్తించలేకపోవడం ఒక రకంగా వ్యవస్థీకృత లోపంగా చెప్పొచ్చు. వర్షం పడుతుందని తెలుసు, అయితే అనూహ్యంగా మారే వాతావరణ పరిస్థితుల్లో మార్పులను గుర్తించడం ఎలా? ఇలాంటి వ్యవస్థీకృత లోపాల వల్లే విపత్తు హెచ్చరికలు చేయడంలో జాప్యం జరుగుతోంది. తీరా తెలుసుకుని సన్నద్ధమయ్యేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోతోంది.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో తరచూ జరుగుతున్న డిజాస్టర్స్ విషయంలో ఇదే జరుగుతోంది.
ఇటు భారతదేశంలో, చైనాలో, అమెరికాలో, జర్మనీలో, ఏ దేశం చూసుకున్నా ప్రతి దేశంలో అయితే అది అతివృష్టి, అనావృష్టి, కరువు ఇవన్నీ అసలు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు దాదాపు 100కు పైగా నదులు ప్రపంచవ్యాప్తంగా పూర్తిగా ఎండిపోయినాయి.
మనం టెక్నాలజీని అందుకుంటున్నాం, కానీ విపత్తుల నిర్వహణలో మాత్రం దాని ప్రాధాన్యాన్ని గుర్తించలేకపోతున్నాం. వెదర్ అలారమింగ్ వ్యవస్థ అనేది చాలా కీలకమైన అంశమని న్యాచురల్ డిజాస్టర్స్ ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నాయి. అందులో కొన్ని మానవ తప్పిదాలు ఉన్నా వాటిని సవరించుకుని ముందుకెళ్లడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నాం అనేది నిపుణుల అభిప్రాయం. అభివృద్ధి, నగరీకరణపై పెట్టిన శ్రద్ధను ప్రకృతిని కాపాడడంపైన పెట్టాలి. అలాగే విధ్వంసానికి ముందే దాన్ని అంచనా వేసే అడ్వాన్స్డ్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి ఘటనల నుంచి తప్పించుకోలేకపోయినా కనీసం ప్రాణ, ఆస్తి నష్టాన్ని భారీగా నివారించుకునే పరిస్థితి ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ హుద్ హుద్ తుపాను. 2014 అక్టోబర్లో విశాఖ తీర ప్రాంతాన్ని వణికించిన ఈ ఉపద్రవం నుంచి ముందస్తు చర్యల వల్లే అప్పుడు బయటపడగలిగాం. ఆస్తి, ప్రాణ నష్టాన్ని చాలా వరకు తగ్గించుకోగలిగాం. తుపాన్లు, వర్షాలు, ఎండలకు సంబంధించి అలర్ట్ చేసే వాతావరణ హెచ్చరిక వ్యవస్థ ఉంది. మరి వరదలు, భూకంపాలు, కొండ చర్యలు విరిగి పడడం, అగ్ని ప్రమాదాలు, ఇతర ప్రమాదాలు జరిగినప్పుడు పరిస్థితేంటి? అనుకోని అనూహ్య పరిస్థితులను ఎదురొడ్డి నిలవడం ఎలా? దీనికి బాధ్యులెవరు?
చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఇది న్యూటన్ సిద్ధాంతాల్లో ఒకటి. ప్రకృతి విషయంలోనూ ఈ సిద్ధాంతం వర్తిస్తుంది. మనం ప్రకృతికి ఏమిస్తామో నేచర్ కూడా మనకు తిరిగి అదే, అంతకు మించి ఇస్తుంది. మనం పర్యావరణాన్ని కాపాడితే అది మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. మనం విధ్వంసం చేయాలని చూస్తే అంతకు మించిన ప్రళయంగా మన మీద పడుతుంది. అందుకే విపత్తును కాచుకోవడమే కాదు, దాన్ని ముందుగానే గుర్తించే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం ఇప్పుడు అందరి ముందున్న పెద్ద సవాల్.
ఒక మనిషితో ఘర్షణ, ఒక సమూహంతో గొడవ, ఒక దేశంతో యుద్ధం, ఇది మనిషి తన సత్తా చూపేందుకు చేసే ఆధిపత్య పోరాటం. కానీ ప్రకృతితో యుద్ధం చెయ్యాలనుకోవడం అవివేకం. అది విజృంభిస్తే కొంతవరకే నివారించగలం, ఎదురెళ్లి నిలవలేం. అందుకే డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ప్రభుత్వానికి అతి ముఖ్యమైన బాధ్యత. ఎఫెక్టివ్ పాలసీలు, ఐక్య కార్యాచరణతోనే వీటిని ఎదుర్కోగలం. పాలసీల రూపకల్పన ఎంత ముఖ్యమో ఆచరణ కూడా అంతే అవసరం. లేదంటే ప్రకృతి ప్రకోపం ముందు మనిషి నిస్సహాయంగా చేతులెత్తేయడం తప్ప చెయ్యగలిగిందేమీ లేదు. భూకంపాలు, సునామీలు ఇవి జపాన్లో సర్వసాధారణం. కానీ అక్కడి ప్రభుత్వం దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంలో విజయవంతమైంది. కారణం, ఒక వ్యవస్థను అక్కడి ప్రభుత్వం ఈ విపత్తుల నిర్వహణకు ఏర్పాటు చేయడం. డిజాస్టర్ మేనేజ్మెంట్కు క్యాబినెట్ స్థాయిలో ఒక మంత్రి ఉంటారు. మున్సిపాలిటీ, గ్రామ స్థాయిలో ఈ విపత్తు నివారణ ప్రణాళికల్ని పక్కాగా అమలు చేస్తారు. భూకంపం, సునామీ హెచ్చరికల్ని నిరంతరం ప్రజలకు చేరవేస్తూ అలర్ట్ చేస్తారు. ఎలా అధిగమించాలో స్కూల్ నుంచి కార్యాలయాల వరకు ప్రతి ఒక్కరికి శిక్షణ ఇస్తారు. పర్యావరణానికి హాని చేసే ఎలాంటి చర్యలను అక్కడి ప్రభుత్వం ఆమోదించదు. జపాన్ చిన్న దేశం, కానీ భారత్ చాలా పెద్ద దేశం. జనాభా, విస్తీర్ణం పరంగానే కాదు, భౌగోళికంగా కూడా. అందుకే ప్రకృతి విపత్తులు తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, కేరళ, వయనాడులో వర్షాలు, వరదలు దంచికొట్టాయి. తీవ్ర నష్టాన్నే మిగిల్చాయి. అన్ని రాష్ట్రాల్లో స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సులు ఉన్నాయి. కేంద్రంలో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు ఉంది. కానీ విపత్తు తర్వాత అవి రంగంలోకి దిగుతాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. తగినన్ని ఆర్థిక వనరులు విపత్తుల నిర్వహణకు కేటాయించలేకపోవడం కూడా నష్టం తీవ్రత పెరగడానికి కారణం. నిర్మాణాత్మకమైన పాలసీల్లో మార్పులు తీసుకురావాలి. అడ్వాన్స్డ్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అప్పుడే వీటి నుంచి బయటపడగలం.
మనకంటే ఎక్కువ అభివృద్ధి చెందిన దేశాల దగ్గర వాతావరణ శాస్త్రం కానీ వాతావరణ మార్పులను హెచ్చరించే వ్యవస్థ ఉంది. కింది స్థాయి వరకు ప్రజలకు నేరుగా చేరవేసే సమాచార వ్యవస్థ మొబైల్ వ్యవస్థ ఉంది, కానీ దాన్ని వాడుకుంటలేము.
రాష్ట్రాల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీలను మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ అధికారులు సమన్వయం చేస్తూ ఉంటారు. రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ వంటి అత్యవసర శాఖల సమన్వయం చాలా అవసరం. వర్షాకాలంలో ముందు నుంచే విపత్తు నిర్వహణను సమర్థవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. సమస్య వచ్చినప్పుడే కాకుండా ముందు నుంచే దీనిపై దృష్టి సారించాలి. డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ ఇది చాలా కీలకం. విపత్తును ఆపలేమన్న పరిస్థితుల్లో దాని ప్రభావాన్ని, తీవ్రతను ప్రజలపై పడకుండా తగ్గించగలగాలి. ఇది ఒక్క శాఖ పని కాదు, అన్ని శాఖలు సమన్వయంతో చేయాల్సిన పెద్ద లక్ష్యం. ప్రకృతిని కాపాడడం దగ్గర నుంచి వాతావరణ మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ అనుగుణమైన ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేసుకుంటేనే విపత్తుల నుంచి క్షేమంగా బయటపడగలం. ప్రకృతి విధ్వంసంతో పాటు మానవ తప్పిదాల కారణంగానే చాలా చోట్ల విపత్తులు పెరుగుతున్నాయి. నదీ ప్రవాహాన్ని అడ్డుకునేలా నిర్మాణాలు చేయడం వల్ల ప్రమాద తీవ్రత పెరుగుతోంది. నగరాలు కాంక్రీట్ జంగిళ్లలా మారుతున్నాయి. చిన్నపాటి వర్షానికే రోడ్లపైకి నడుములోతు నీళ్లు చేరుతున్నాయి. చెరువులు, నాలాలు, డ్రైనేజీ నిర్వహణ నగరాల్లో చాలా అవసరం. అక్రమ నిర్మాణాలు, భూ కబ్జాలు, చెరువుల దురాక్రమణ కారణంగా విపత్తుల సమయంలో ఆస్తి, ప్రాణ నష్టం భారీగా పెరుగుతోంది. ఇష్టారాజ్యంగా నిర్మాణ అనుమతులు, అడవుల నరికివేత, పర్యావరణ సమతుల్యత దెబ్బతినేలా తీసుకునే చర్యలు, కాలుష్యం పెరుగుదల, ఇలా చాలా అంశాలన్నీ ప్రభుత్వాల నిర్ణయాధికార.